ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
కనిగిరి మండలం పెద్ద ఈరపాడులో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ పార్కును ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు జిల్లాల్లోని యాభై ఎంఎస్ఎంఈ పార్కులకు వర్చువల్గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. మద్దిపాడు మండలం గుళ్ళపల్లి గ్రోత్ సెంటర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎస్ఎన్పాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ ముఖ్య అతిథిగా హాజరై ఎఫ్ఎఫ్సి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబుతోనే రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని, ఉద్యోగ ఉపాధి కల్పన లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మండల ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
హే వెలుగులేని గుడిసెల్లోనా నిండుగా దీపం మెరిసేనే, పల్లె నుండి పట్నం దాకా ప్రతి దారి నేడు రహదారులే. శోకం నిండిన గుండెల్లో సంతోషాల చిరుజల్లులు కురిసేనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు.
నవ్యాంధ్ర నిర్మాతలు,
అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా, తల్లికి వందనం.
అందించగా.
నమస్కారం. ఈరోజు కనిగిరిలో ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు ఒక ఎంఎస్ఎంఈ పార్కు కనిగిరిలో ఓపెన్ చేసి ఆన్లైన్లో దగ్గర దాపు one seventy five M S M S M E industrial పార్క్స్ని ఈరోజు స్టేట్లో ప్రారంభిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈరోజు దగ్గర దగ్గర ఒక యాభై ఐదు ఆన్లైన్లోనే మేము పార్టిసిపేట్ చేసాం. ఇవన్నీ ఏంటిదంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఎకనామిక్ గ్రోత్, ఎంప్లాయ్మెంటు అనేది మీ అందరికీ తెలుసు. ఎలక్షన్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పారు యువతలకి. ఈరోజు ఇండస్ట్రీస్, కొత్త ఇండస్ట్రీస్ వచ్చి వస్తేనే ఈ ఉద్యోగాలు వస్తాయనేది మనందరూ గమనించాలి. అది గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ ఎంఎస్ఎంఈ పార్క్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టి ఒక ఉద్యోగ అవసర అవకాశాలు యువతకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశారు. ఈరోజు మన గ్రోత్ సెంటర్లో టూ పాయింట్ ఫైవ్ ఏకర్స్లో ఒక ఇండస్ట్రియల్ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ బిల్డింగ్, అంటే ఒక కాంప్లెక్స్ తయారు చేసి దాని ఫిఫ్టీన్ క్రోర్స్ డబ్బులతో అది చేసి అక్కడక్కడ దాంట్లో ఒక్కొక్క ఆఫీసు ఒక యువతలకి యువకులకి ఇచ్చి బిజినెస్ చేయడానికి ఆస్కారం వచ్చే విధంగా ఈరోజు మన ఇండస్ట్రియల్ సెంటర్లో పదిహేను కోట్లతో రాబోయే కాలంలో చేస్తున్నారు. అంటే ఏంటిదంటే ఇక్కడ ఆల్రెడీ ఇండస్ట్రీస్ ఉన్నాయి, దానికి తగ్గట్టు బిజినెస్ ఎవరన్నా అవకాశం కల్పించి ఇలాంటి ఫెసిలిటీస్ చేస్తున్నారు. అది కూడా ప్లగ్ అండ్ ప్లే అన్నీ తయారు చేసి ఒక చిన్న మినిమల్ రెంట్తో ఎవరికన్నా ఉద్యోగాలు బాగా చదువుకున్న వాళ్ళు, మహిళలకి ఒక ప్రాధాన్యత ఇస్తూ అది చేస్తారు. సో ఇవన్నీ మీ అందరు గమనించాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడరు. ఒక ఇలాంటి ముందు ముందు ఇంతకుముందు మనము కోవిడ్ టైంలో కొన్ని మనం గమనించాము. ఏంటిదంటే మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా పనులు చేయొచ్చు, చాలా బిజినెస్ చేయవచ్చు అనేది మనకి ఆ రోజు అర్థమైంది. ఈరోజు అది కూడా అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా అలాంటిది మెన్షన్ చేసి రేపు యువతకి ఎలాగ ఎంప్లాయ్మెంట్ చేయాలని ఆయన పూర్తి అవగాహన ఉంది. అలాంటి సందర్భంలో ఈరోజు మనము ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ బిల్డింగ్ పెట్టి కొంతమందికి యువకులకి పదిహేను కోట్లతో అవకాశం ఇస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అంటేనే గ్రోత్, ఆయనకు విజన్ ఉంది. ఆ విజన్లో ఈరోజు యువకులు యువతకి యువకులకి మంచి అవకాశాలు ఇచ్చే విధంగా ఈరోజు ఈ ఇనాగ్రేషన్ జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎలక్షన్లో చెప్పింది ముందుకు తీసుకున్న వెళ్తున్నారనేది ఇంకొకసారి నేను.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.